Hello friends, welcome back to our channel Revathi's Lifestyle in Telugu. ఎలా ఉన్నారండి మీరు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో అయితే thumbnail చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. చాలా రోజుల నుంచి నేను మీకు చేస్తానని చెప్తున్న వీడియో పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. ఫైనల్లీ ఈరోజు అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. సో ఇదేంటంటే మనకి white hair ఉంటుంది కదండి, ఈ రోజుల్లో చాలా మందికి కామన్గా white hair అనేది ఉంటుందన్నమాట. ఈవెన్ చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతుందండి white hair. 6 years, 7 years, 10 years పిల్లలకు ఉందని చెప్పడం కూడా నేను విన్నాను. బట్ నాకైతే 20sలో స్టార్ట్ అయిందండి white hair అనేది. అప్పుడు నాకు 3 or 4 ఉండేది. ఆ తర్వాత నేను ఒక 5-6 years back chemical dye use చేశాను అనమాట. సో దానివల్ల ఏంటంటే నాకు అసలు ఎంత white hair వచ్చేసిందంటే, అయితే ఈ ఏరియా మొత్తం white hair లైట్గా స్టార్ట్ అయిపోయింది. నాకు నిజంగా చూస్తే భయం వేసింది అనమాట. ఏంటి ఒకప్పుడు నాకు 3 or 4 మహా అంటే ఒక 10 వెంట్రుకలు ఉండేవి అక్కడక్కడ చూసుకున్నా. ఇప్పుడైతే అసలు అవి 30, 40, 50 రేంజ్కి వెళ్ళిపోయిందేమో, అసలు నేను కౌంట్ చేయలేదు. సో అలా అయిపోయింది. చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. సో మెయిన్గా వాళ్ళు చేసే మిస్టేక్ ఏంటంటే, మనకి ఇట్లా white hair ఉన్నప్పుడు ఫస్ట్ మనం కవర్ చేసుకోగలిగేలాగా ఈజీగా త్వరగా అయిపోయేది మనకేంటి, ఇన్స్టెంట్ హెయిర్ డైస్. సో వాటిల్లో ఉండే అమ్మోనియా, ఈ కెమికల్స్ వీటి వల్ల ఇంకా డ్యామేజ్ ఎక్కువ జరుగుతుందన్నమాట మనకి. సో నా విషయంలో కూడా అదే జరిగింది. సో నేనేంటంటే న్యాచురల్గా ఎలా మనం కవర్ చేసుకోవచ్చు అని చెప్పేసి చూస్తుంటే నాకు ఈ ప్రాసెస్ అయితే బెస్ట్ అనిపించిందండి. నేను ట్రై చేశాను, మా బ్రదర్కి, మా హస్బెండ్ మీద, అందరి మీద ట్రై చేశాను. సో నాకు మంచి రిజల్ట్ అనిపించింది. నేను చాలా రకాలుగా ట్రై చేశాను. బట్ ఇప్పుడు నేను ఏదైతే ప్రాసెస్ చూపిస్తున్నానో ఈ ప్రాసెస్ అనేది కొంచెం లెంతీ ప్రాసెస్సే, 2 days process, but మంచి రిజల్ట్ అయితే ఉండిందనమాట. సో మీకు క్లియర్గా చాలామంది మన దగ్గర హెన్నా విత్ మిక్స్డ్ హెర్బ్స్ చాలామంది పర్చేస్ చేశారు, హెన్నా పౌడర్ ఒక్కటే కూడా పర్చేస్ చేశారు. సో చాలామంది అడుగుతున్నారు ఎలా మిక్స్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి. వాళ్ళ కోసం నేను క్లియర్గా ఒక వీడియో షేర్ చేయాలనుకున్నాను, అందుకోసమని ఈ వీడియో అనేది షూట్ చేశాను. ఇవైతే ఎటువంటి కెమికల్స్ ఉండదండి, 100% న్యాచురల్ అనమాట. న్యాచురల్ ప్రాసెస్లో మీకు 70 to 80% వరకు బ్రౌన్ బ్లాక్ షేడ్లో కవర్ అవుతుంది white hair అనేది. మ్యాక్సిమం కుదిరినంత వరకు ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఒకవేళ ఇంకా ఏమైనా మిస్ అయ్యాయి, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే తప్పనిసరిగా కామెంట్ చేయండి. నేను సపరేట్ వీడియో త్వరలోనే చేసి పోస్ట్ చేసేస్తాను. చెప్పాను కదా రెగ్యులర్గా వీడియోస్ చేయాలనుకుంటున్నానని. సో ఇక్కడ నుంచి అయితే లేట్ చేయను, వీక్లీ వన్స్ అన్న కంపల్సరీ పోస్ట్ చేస్తాను. ఈ కామెంట్స్ ఏవైతే వస్తూ ఉంటాయో ఆ కామెంట్స్కి రిప్లైస్ కూడా నేను వీడియోస్ రూపంలో షేర్ చేయాలనుకుంటున్నాను. సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం.
సో ఫస్ట్ అయితే మనము టీ పౌడర్ అలాగే కాఫీ పౌడర్ కొద్దిగా వేసుకొని వాటర్లో మనం డికాషన్ ఎలా అయితే పెట్టుకుంటామో అలా డికాషన్ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది గోరువెచ్చగా అయిన తర్వాత మనం ఏదైతే హెన్నా యూస్ చేస్తున్నామో అందులో యూస్ చేయాలి. సో నేనైతే ముందు డికాషన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అది అందరికీ తెలుసు కాబట్టి నార్మల్ వాటర్లో బాయిల్ చేయడమే కాబట్టి నేను చూపించలేదు.
అండ్ ఇప్పుడైతే ఒక ఐరన్ బౌల్లోకి నా దగ్గర హెన్నా విత్ మిక్స్డ్ పౌడర్స్ మనం ఏదైతే సేల్ చేస్తున్నామో మీరు తీసుకోవాలనుకుంటే మన పేజ్లో ఉంది, వాట్సాప్ నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో. సో మీరు దానికి కాంటాక్ట్ చేసి మీకు ఏం కావాలనేది తీసుకోవచ్చు. సో ఇక్కడ దాంట్లో నేను కొద్ది కొద్దిగా డికాషన్ వేసుకుంటూ కలిపేసుకున్నాను. సో మంచిగా ఇలా కలిపేసుకోండి. మన తలకి పెట్టుకుంటే కిందకి కారినంత కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకొని కలిపి పెట్టేసుకొని నైట్ అయితే నేను ఇది ఒక కవర్తో కవర్ చేసేసాను. మీరు ప్లేట్ అయినా పెట్టేసుకోవచ్చు. ప్లాస్టిక్ అల్యూమినియం మాత్రం యూజ్ చేయొద్దు. స్టీల్ కానీ లేదా గ్లాస్ బౌల్, సెరామిక్, ఐరన్ లేకపోతే ఇటువంటి బౌల్స్ యూజ్ చేయండి. అండ్ ఇది ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత నేను తీసేస్తున్నాను. తీసేసి ఇది మీరు హెయిర్ ప్యాక్ లాగా యూజ్ చేసే పని అయితే, అంటే white hair coverage కోసం కాదు అంటే మీరు దాంట్లో పెరుగు కానీ ఎగ్ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, షాంపూ చేసేస్తారు కాబట్టి. ఇప్పుడు మనం white hair coverage కోసం చేస్తున్నాం. అంటే హెన్నా ఇది విత్ మిక్స్డ్ పౌడర్స్ మిక్స్డ్ హెర్బ్స్ అనమాట. అంటే ఇందులో మనకి గోరింటాకు పొడి, దాంతోపాటు ఆమ్లా, బ్రింగ్రాజు, హైబిస్కస్, అలోవెరా ఇటువంటి అదర్ హెర్బ్స్ కూడా మిక్స్ చేసి ఉంటామండి. దీనివల్ల ఏంటంటే మన హెయిర్ white hair రెడ్గా అవడం అనే కాకుండా మన హెయిర్ స్ట్రాంగ్గా ఉండడానికి, హెల్తీగా ఉండడానికి అండ్ హెయిర్ గ్రోత్కి, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి కూడా ఇదనేది హెల్ప్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు నేను నా white hair చూపిస్తున్నాను చూడండి. నాకైతే అంతకుముందు ఇంత లేదండి, మధ్యలో మాత్రమే ఉండేది. ఇప్పుడైతే ఆల్మోస్ట్ తలంతా కూడా అక్కడక్కడ white hair అనేది వచ్చేసింది. మీకు ఇక్కడ క్లియర్గానే కనిపిస్తుంది చూడండి. ఇదైతే నాకు ఫస్ట్ నుంచి నాకు ఫస్ట్ స్టార్ట్ అయింది ఆ మిడిల్లో అనమాట. అదైతే చాలా స్ట్రాంగ్ వైట్ కలర్లో ఉంటుందన్నమాట. రిమైనింగ్ అంతా కూడా ఏంటంటే కొంచెం కొంచెం ఉంటుంది. సో ఇప్పుడు నేను ఫస్ట్ ఇది కవర్ చేసుకుందాం అనుకుంటున్నా. మీకు క్లియర్గా చూపిస్తానండి రిజల్ట్ కూడా. మీరు కూడా ఇదే ప్రాసెస్లో పెట్టుకొని చూడండి, డెఫినెట్గా మీకు రిజల్ట్ ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అన్నీ క్లియర్ చేస్తాను.
హలో అండి, చూసారు కదా white hair, నాకు తెలియకుండానే ఇంత white hair అయితే స్టార్ట్ అయిపోయిందండి. అది కూడా నాకేమంటే ఈ పార్ట్లో మాత్రమే ఉంటుందన్నమాట white hair అనేది. అండ్ ఇప్పుడు నేను దీన్ని కవర్ చేసుకోవడం కోసం నా పేజ్లో ఉంది కదండి హెన్నా విత్ మిక్స్డ్ హెర్బ్స్, అది నేను నైట్ మిక్స్ చేసి పెట్టాను. ఎలా మిక్స్ చేసుకోవాలి ఏంటి అనేది కంప్లీట్గా క్లియర్గా మీకు చూపించున్నాను. సో డెఫినెట్గా అది ఫాలో అవ్వండి. గోరింటాకు కాబట్టి హ్యాండ్కి అవుతుంది. గోరింటాకు అయితే నాకు మంచిగానే అనిపిస్తుందండి. Then after మనం ఇండిగో పెట్టుకునేటప్పుడు ఏంటంటే మన చెయ్యి కూడా బ్లాక్ అవుతుంది అనమాట. ఆల్రెడీ ఫస్ట్ టైం నేను ఎక్స్పీరియన్స్ చేశాను, అందుకోసమని గ్లౌజ్ వేసుకొని పెట్టుకుంటున్నాను. సో నాకు నేనే పెట్టుకోవాలి కాబట్టి కొంచెం కష్టమే. కాకపోతే ఎవరైనా ఉంటే మాత్రం, ఎవరైనా పెడితే మాత్రం మంచిగా ఉంటుంది. నేను నా హ్యాండ్ చూపిస్తానండి, ఇది చూడగానే మీకు అర్థమైపోతుంది ఏంటి అనేది. సో ఇక్కడైతే నేను నా హ్యాండ్ మీద హెన్నా ప్లస్ ఇండిగో అప్లికేషన్ అయితే చేశాను అనమాట. దాని రిజల్ట్ ఇది. మీకు ఒక ప్రూఫ్ లాగా ఉంటుంది కదా, చాలామంది నిజంగా అవుతుందా అడుగుతారు, వర్క్ అవుతుందా అని అడుగుతారు. సో డెఫినెట్లీ వర్క్ అవుతుందండి. మీకు ప్రూఫ్ ఇక్కడే చూపిస్తున్నాను ముందుగానే. సో ఇక్కడ ఏంటంటే నేను ఆల్రెడీ మన పేజ్లో మనం సేల్ చేస్తున్న హెన్నా అనమాట ఇది.
సో ఇది బాగా రెడ్గా పండింది. ఇట్లా చుట్టూరు చిన్న చిన్న డాట్స్ పెట్టాను కదా, అది రీసెంట్గా మేము అంటే చాలా ప్లేసెస్ నుంచి గోరింటాకు అనేది తెప్పిస్తూ ఉంటానండి. టెస్ట్ చేస్తూ ఉంటాము ఏది బెటర్గా ఉంది, ఎలా ఉంది అనేది. సో సైడ్ పెట్టింది నాకు మంచిగా పండినట్టు అనిపించలేదు. సో అది క్యాన్సిల్ చేసేసామన్నమాట. ఇంకా 1 kg అయితే నాకు వేస్ట్ అయిపోతుంది, బట్ it's okay. And ఇక్కడ నెక్స్ట్ అయితే ఇక్కడ కూడా నేను లైట్ కలర్దే పెట్టానండి. అండ్ then ఇక్కడ వచ్చేసరికి ఫస్ట్ మనం ఇప్పుడు ఏదైతే సేల్ చేస్తున్నామో ఆ హెన్నానే పెట్టాను. చూస్తున్నారు కదా ఎంత మంచి రెడ్ కలర్ వచ్చిందో. ఎక్కువసేపు కూడా ఉంచలేదన్నమాట, జస్ట్ ఒక 30 మినిట్స్ ఉంచాను అంతే. దానికే ఇంత మంచి కలర్ అయితే వచ్చింది. సో ఈ హెన్నా అయితే నేను నిన్న నైట్ పెట్టుకున్నాను. అండ్ మార్నింగ్ వచ్చేసి నేను ఈ ఇండిగో అప్లికేషన్ చేశాను. ఇది కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాను అనమాట అంతే. తర్వాత వాష్ చేశాను. వాష్ చేసిన వెంటనే నాకు ఎంత డార్క్ కలర్ అయితే కనిపించలేదండి. వెంటనే నాకేంటంటే లైక్ లైట్ గ్రీనిష్గా అలా కనిపించింది అనమాట. బట్ కొంచెం సేపు తర్వాత చూస్తే మంచిగా బ్లాక్ కలర్ అయితే వచ్చేసిందండి. ఎక్కడైతే మనకి హెన్నా డార్క్గా ఉందో అక్కడ ఇండిగో అనేది చాలా డార్క్గా వచ్చిందనమాట. ఎక్కడైతే హెన్నా లైట్గా ఉంటుందో అక్కడ మనకి కొద్ది లైట్గా వచ్చింది. ఇక్కడ చూసారా, దీనికి దీనికి డిఫరెన్స్ ఉంది కదా, ఉన్నారు కదా. సో చాలా బాగా వర్క్ అవుతుంది. కంప్లీట్లీ న్యాచురల్ అండి, ఎటువంటి కెమికల్స్ ఉండవు. మీరు హ్యాపీగా ఎటువంటి డౌట్ లేకుండా పర్చేస్ చేయొచ్చు. సో బాబు అయితే లేచేసాడండి. ఇప్పుడు నేను మీకు అప్లికేషన్ చూపించడం కుదరకపోవచ్చు. సో జస్ట్ మీకు తెలుసు కదా హెన్నా ఎలా అప్లై చేసుకోవాలో, అలా ఇలా మొత్తం మనకి టచ్ అయ్యే విధంగా మెయిన్గా రూట్స్కి కూడా టచ్ అవ్వాలండి.
సో నేనైతే మీకు హ్యాండ్ మీద మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేశానండి, ఎలా వర్క్ అవుతుంది, ఎలా యూస్ చేయాలనేది. అండ్ తల మీద కూడా మీకు చూపిస్తాను. సో నేనైతే ఇక్కడ మెయిన్ రూట్స్ కూడా టచ్ అవ్వాలండి హెన్నా మనం ఏదైతే పెట్టుకుంటున్నామో. సో అది మనకి ఎక్కడైతే ఎక్కువ white hair ఉందో అక్కడ ఎక్కువగా పెట్టుకోండి, రిమైనింగ్ అంతా నార్మల్గా పెట్టుకుంటే సరిపోతుంది. ఇది పెట్టుకునే ముందు మీరు తలస్నానం చేసి ఉండాలండి. మీ స్కాల్ప్ అనేది క్లీన్గా ఉండాలి. ఆయిల్ హెయిర్ మీద అప్లై చేయొద్దు, డ్రై హెయిర్ మీదే అప్లై చేయండి. అప్పుడే మనకి రిజల్ట్ అనేది మంచిగా ఉంటుంది. సో నేను చాలా ప్రాసెస్లో ట్రై చేశానండి, బట్ నాకు ఈ విధంగా మంచి రిజల్ట్ అనిపించింది, అదే నేను మీతో షేర్ చేస్తున్నాను. సో ఇక్కడైతే నేను హెయిర్ మొత్తం కూడా అప్లై చేసుకుంటున్నా. నేను కింద లెంత్ అంటే టోటల్ లెంత్ వరకు చేయాలనుకోలేదండి, ఓన్లీ హెడ్ అంటే నా షోల్డర్ లెంత్ వరకే అప్లై చేయాలనుకున్నా, అంతవరకే నేను క్వాంటిటీ తీసుకున్నాను. నాది లాంగ్ హెయిర్ కాబట్టి నాకు క్వాంటిటీ అనేది ఎక్కువే పడుతుందండి. ఎట్లాంటి వాళ్ళైనా సరే పర్ యూస్కి మనకి ఒక 150 గ్రామ్స్ ఈజీగా పడుతుందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీరు స్టార్టింగ్ అంటే మీకు white hair అనేది అప్పుడే స్టార్ట్ అయింది అంటే వెంటనే హెన్నా కానీ ఇండిగో కానీ అప్లై చేసుకుంటే రిమైనింగ్ బ్లాక్ హెయిర్ ఏదైతే ఉందో త్వరగా వైట్ అవ్వకుండా హెల్ప్ చేస్తుందండి మనకి.
ఈ హెయిర్ ప్యాక్స్ యూస్ చేయడం వల్ల. స్టార్టింగ్లో అయితే వారానికి ఒక్కసారి అండి, లేదా 10 రోజులకు ఒక్కసారైనా కంపల్సరీ యూస్ చేయండి. తర్వాత తర్వాత మంత్లీ వన్స్ యూస్ చేసినా సరిపోతుంది. ఇప్పుడు నేను 2 అవర్స్ ఉంచుకొని 2 అవర్స్ తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేశానండి. మీరు హెయిర్ ప్యాక్ లాగా యూస్ చేసే పని అయితే ఎగ్, పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను అవి ఏమీ యూస్ చేయలేదు, నార్మల్ వాటర్తో వాష్ చేశాను. సో ఇప్పుడు మీకు నేను నాకు కలర్ చూపిస్తున్నాను. ఆ white hair అనేది రెడ్ కలర్లోకి వచ్చిందండి. మీకు అసలు ఇప్పుడు ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తే white hair అనేది కనిపించట్లేదు, ఆ బ్లాక్ హెయిర్లో కలిసిపోయిందనమాట. సో నేనైతే మధ్యలో స్ట్రాంగ్ ఉంటుందో అని చెప్పాను, అది మాత్రం లైట్ రెడ్డిష్ కలర్లో ఉంది. సో ఈరోజు నేను హెన్నా పెట్టుకున్నాను కదండి, నిన్న తలస్నానం చేశాను, ఈరోజు హెన్నా పెట్టుకున్నాను. అండ్ ఈరోజు వదిలేసేయండి. రేపటి రోజున లేదు మీకు అర్జెన్సీ ఉందంటే మార్నింగ్ హెన్నా పెట్టుకుంటే ఇంకా ఈవినింగ్ ఇండిగో పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే నెక్స్ట్ డే మీరు ఇండిగో పౌడర్ ఎంత క్వాంటిటీ కావాలో అది తీసుకోండి. ఇది కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది, ప్యూర్ ఉందండి, న్యాచురల్ది. కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను మనం ఇండిగో పౌడర్ తీసుకొని గోరువెచ్చని నీళ్ళతో కలిపేసుకుంటున్నామండి. కలుపుకున్న వెంటనే పెట్టుకోవాలండి, అస్సలు 2 మినిట్స్ 5 మినిట్స్ కూడా వెయిట్ చేయొద్దు. అది ఆక్సిడైజ్ అయిపోతే మనకి తల మీద అది వర్క్ అవ్వదన్నమాట. సో ఇలా వాటర్తో కలుపుకున్న వెంటనే మీ తల మీద అప్లై చేసుకోవాలి. కలిపి పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ కూడా పక్కన పెట్టొద్దు. కలుపుకున్నామా తలకు పెట్టేసుకున్నామా అట్లనే ఉండాలి. ఇది కూడా మనకి 150 గ్రామ్స్ అంత క్వాంటిటీ అయితే పడుతుందండి. ఎవరికో ఇంకా బాయ్స్ చిన్న తక్కువ తల ఉన్న వాళ్ళకైతే ఒక 100 గ్రామ్స్, 50 to 100 grams సరిపోతుందేమో కానీ, బట్ మన ఆడవాళ్ళకి ఒక్క యూస్కి 150 గ్రామ్స్ ఈజీగా పడుతుందన్నమాట. ఇది మనము కొంతమంది ఎక్కడైతే బ్లాక్ హెయిర్ ఉందో, సారీ white hair ఉందో దాన్ని మాత్రం పెట్టుకోవాలంటే అక్కడ వరకే పెట్టుకోవచ్చు. బట్ మనకి ఆ హెన్నా పెట్టుకోవడం వల్ల మన హెయిర్ అనేది ఒక షైనీగా రెడ్డిష్ అదొక షేడ్ లాగా ఉంటుందండి. మీకు అలానే కావాలంటే white hair ఉన్నంత వరకు పెట్టుకొని, లేదంటే మొత్తం కూడా పెట్టుకోవచ్చు. మన హెయిర్ చాలా బ్లాక్గా కనిపిస్తుందండి, ఉన్న బ్లాక్ హెయిర్ కూడా బాగా బ్లాక్గా కనిపిస్తుంది. అలాగే ఏదైతే ఇప్పుడు మనం హెన్నా పెట్టుకున్నప్పుడు రెడ్ కలర్ అయిందో హెయిర్, ఆ రెడ్ హెయిర్ అనేది ఇది పెట్టుకోవడం వల్ల న్యాచురల్గానే మనకి ఇది ఒక డై కదండి. సో మనకి 70 to 80% తక్కువలో తక్కువ, అసలు 100% కూడా అవుతుంది. మినిమం 70 to 80% మనకి బ్లాక్ బ్రౌన్ షేడ్లో వచ్చేస్తుంది అనమాట. మీరు ప్రాపర్గా పెట్టుకోండి, మీకు రిజల్ట్ కనిపిస్తుంది. హ్యాండ్ మీద కూడా చూసారు కదా, నేను రైట్ హ్యాండ్కి గ్లౌజ్ వేసుకున్నా, లెఫ్ట్ హ్యాండ్కి వేసుకోలేదు. రెడ్ కలర్ హెన్నా అయింది, ప్లస్ ఇండిగో పెట్టుకునేసరికి అది కూడా మనకి లైక్ ఒక నీలి కలర్లో, మనకి ఇండిగో అంటే మనకి బ్లూయిష్ కలర్ ఉంటుంది కదా, సో ఆ కలర్లో పర్పుల్ కలర్లో వచ్చేసింది అనమాట. అండ్ ఇక్కడ నేను మీకు హెయిర్ చూపిస్తున్నాను చూడండి, ఎంత బ్లాక్గా కనిపిస్తుందో హెయిర్ అనేది. white hair అనేది ఎక్కడ కనిపించట్లేదు, ఎక్కడో 1-2 తప్పితే రిమైనింగ్ white hair అంతా కూడా బ్లాక్ అయిపోయింది. మీకు ఇది ఎక్కువ రోజుల పాటు ఉండాలి మీ కలర్ అంటే ఈరోజు నార్మల్ వాటర్తో ఇండిగో పెట్టుకున్నప్పుడు నార్మల్ వాటర్తో వాష్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ డే మీరు తలకి ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం ఫ్యూ అవర్స్ కానీ లేదా ఒక నైట్ కానీ ఉంచేసుకొని నెక్స్ట్ డే హెయిర్ వాష్ చేసుకోండి. అప్పుడు మీ హెయిర్ కలర్ అనేది కొంచెం ఎక్కువ రోజుల పాటు ఉంటుందన్నమాట. కెమికల్స్ మాత్రం అస్సలు యూజ్ చేయొద్దండి, దానివల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్, కళ్ళకి సైడ్ ఎఫెక్ట్ అవుతుంది, హెయిర్ కూడా డ్యామేజ్ అయిపోతుంది. నేను ఆల్రెడీ యూస్ చేసి నాకు డ్యామేజ్ అయింది కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఇంకా white hair అనేది ఎక్కువ వచ్చేస్తుందండి. ఈ న్యాచురల్ దానివల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇంకా హెయిర్ గ్రోత్ కానీ, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి, హెయిర్ స్ట్రాంగ్గా ఉండడానికి కూడా ఇప్పుడు ఇవన్నీ కూడా హెల్ప్ చేస్తాయి. మీరు ఓన్లీ హెన్నా పౌడర్ కూడా పెట్టుకోవచ్చండి. నేను హెన్నా విత్ మిక్స్డ్ హెర్బ్స్ ఎందుకు పెట్టుకున్నానంటే ఇంకా మనకి మిగతా బెనిఫిట్స్ కూడా ఉంటాయి కాబట్టి పెట్టుకున్నాను. చూసారు కదండి ఎంత మంచి రిజల్ట్ వచ్చిందనేది. సో మీరు కూడా తప్పకుండా ఇప్పుడు నేను ఏదైతే ప్రాసెస్ చూపించానో ఆ ప్రాసెస్లోనే పెట్టుకోండి. ఏమన్నా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మన దగ్గర ఈ పర్చేస్ చేసిన వాళ్ళు మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంది ఇది చూసిన తర్వాత కూడా అంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు డెఫినెట్గా అన్నీ కూడా క్లియర్ చేస్తాను. సో ఇప్పుడు మన దగ్గర ఉండేది హెన్నా విత్ మిక్స్డ్ హెర్బ్స్ అండి. ఇందాక చెప్పాను కదా నేను యూస్ చేసిన పౌడర్ ఇది. మనం లైక్ ఇది హెయిర్ ప్యాక్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ త్వరలో హెయిర్ ప్యాక్ కూడా లాంచ్ చేయబోతున్నాము. సో ఇంకొక 1 మంత్ టైం పట్టొచ్చు. చాలామంది అడుగుతున్నారు మన ఓల్డ్ కస్టమర్స్ అయితే. సో త్వరలోనే చేస్తాము. అండ్ ఇక్కడైతే ఇండిగో పౌడర్ అండి. ఇది ప్యూర్ ఇండిగో లీవ్స్ పౌడర్ అనమాట. ఎటువంటి కెమికల్ ఉండదు, ప్యూర్ న్యాచురల్. మీకు ఈ వీడియో హెల్ప్ అయిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దామంటే అంతవరకు bye. Thank you so much for watching.